అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ వీడియోలు చూసిన తర్వాత మీరే ఒక క్లారిటీలోకి వస్తారు. ఆ వీడియోలే ప్రూఫ్, ఆ వీడియోలే సాక్ష్యం. సాధారణంగా మన ఊర్లో మనం మాట్లాడుకుంటాం, ఇవాళ ఒక మాట చెప్పి రేపు ఇంకో మాట చెప్పేటోళ్ళని మనం ఊసరు వెళ్ళి అని పిలుస్తాం. ఏ రంగులు మారుస్తాడు ఊసరు వెళ్ళి, ఊసరు వెళ్ళి టక్కున రంగులు మార్చినట్టు ఆ మనిషి కూడా అట్లనే రంగులు మారుస్తాడని చెప్పి మనం మాట్లాడుకుంటాం. మన రేవంత్ అన్న కూడా సేమ్ గట్టిగా కనబడుతున్నాడు. నేను చెప్తున్న మాట కాదు, రకరకాలుగా జనాలు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎలక్షన్ కంటే ముందు రేవంత్ అన్నది ఒక మాట, ఎలక్షన్ తర్వాత రేవంత్ అన్నది ఒక మాట, ఎలక్షన్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక మీటింగ్ ఉంటే ఒక మీటింగ్లో 10 నిమిషాల స్పీచ్ ఉన్నదనుకో, ఆ 10 నిమిషాలలో ఒక మాట చెప్పి ఆ మాటను ఆయనే మారుస్తాడు. అప్పుడే ప్లేట్ ఫిరాయిస్తాడు. ఓ మాట చెప్తాడు, ఆ మాటను మళ్ళీ ఉల్టా పుల్టా చేస్తాడు. అంటే స్పీచ్ వినేటటువంటి మనకే అర్థం కాదు, రేవంత్ అన్న చెప్పింది నిజమా అబద్ధమా, రేవంత్ అన్న ఇప్పుడు ఆయన మాట మీద ఉన్నాడా లేడా మనకే అర్థం కాదు. గట్ల మాట్లాడతాడు అన్న. కొన్ని వీడియోలు మీకు చూపిస్తా, తర్వాత బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రేవంత్ అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, BRS అధికారంలో ఉన్నప్పుడు బీహార్ గురించి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు మీరు వినాలే, ఇక్కడ మీకు అర్థమవుతుంది ఏం చెప్పిండో వినుర్రి. ఆయన అన్నాడు, బీహార్ రాష్ట్రంలో మొత్తం రక్తం ఏరులై పారుతుంది, బీహార్ అంటేనే ఒక ప్రమాదకరమైనటువంటి రాష్ట్రం లెక్క మాట్లాడిండు. అక్కడ ఎన్నికలు వస్తే ఆగమాగం ఉంటుంది, kcr అటుపోతుండు ఇటుపోతుండు, బీహార్ వాళ్ళు kcr నుంచి కలుస్తురు, kcr బీహార్ నుండి వచ్చిందని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. ఇప్పుడు అదే బీహార్ ప్రచారానికి ముఖ్యమంత్రి Revanth Reddy పోయిండు. బీహార్ పైన ఆయన చేసినటువంటి ఆరోపణలు, అక్కడ పోయి ఆయన చేస్తున్నటువంటి సింధులు చూడుర్రి, చూసినాక మాట్లాడదాం.
బీహార్లో అనుభవజ్ఞులైన వ్యక్తులను ఇవాళ kcr ఒక ముఠాను తయారు చేసిండు. ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. ఈ రాష్ట్ర డీజీపీ అంజనీ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. Ktr కుండే అత్యంత సన్నిహితుడైన మున్సిపల్ శాఖ కార్యదర్శి మీ అరవింద్ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. బీహార్ లో ఎన్నికలు వస్తే రక్తం ఏర్లై పారుతుంది, నాటు తుపాకులు గాల్లో పేలుతాయి, బూతులల్లో ఓట్లు వేయించడానికే ముఠాలను సరఫరా చేసే బందిపోటు ముఠాలు బీహార్ ఎన్నికల్ని ప్రభావితం చేస్తాయి. బీహార్ లో చీకటి పడితే ఆడవాళ్ళు బయటకు వెళ్ళలేని పరిస్థితి, పొద్దుపూట వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోలేని పరిస్థితి ఒకనాడు బీహార్ లో ఉండేది.
ఇదే మాట బీహార్లో చెప్తాడా రేవంత్ అన్న? ఇదే మాట బందిపోట్లు ఉంటారు అది ఇది అట్లా ఇట్లా అని చెప్పి బీహార్ ప్రచారానికి పోయిండు కదా, చెప్పట్టు కొడుతున్నాడు పోయి రేవంత్ అన్న. బీహార్ ప్రచారంలో రాహుల్ గాంధీ పక్కన నిల్చొని బీహార్ నుండి ఒక ముఠాను తయారు చేసిండు kcr, బీహార్ ముఠా వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి గదే బీహార్కి ఎందుకు పోయినావన్నా, ఎందుకు చప్పట్లు కొడుతున్నావు అడిగి పోయి బీహార్ పోయి?
ఇది ఊసరవెల్లి మాటలు అన్నట్టే కదా. అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. బీహార్ అంటే ఇష్టం లేనప్పుడు సప్పుడేకు ఉండాలి. మళ్ళీ ఎందుకు పోయినావు బీహార్కి? బీహార్ పోయి ప్రచారం ఎందుకు చేస్తున్నావు? బీహార్ న్యూస్ పేపర్లలో ఆయనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నాడు రేవంత్ అన్న. బీహార్ న్యూస్ పేపర్లో మొత్తం Congress అధికారంలోకి వచ్చినాక అద్భుతాలు జరిగినాయి, భూకంపం బద్దలు కొట్టినామని చెప్పి న్యూస్ పేపర్లలో యాడ్స్ ఇప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. నాకు తెలిసి అవి ఉంటాయి అనుకుంటా నా దగ్గర, నేను కొంత వెతికేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆయన ఇప్పించుకున్నటువంటి యాడ్స్, ఆయన పెట్టుకుంటున్నటువంటి ఆ ఫోటోలు, కథ అంతా బీహార్ యాడ్స్. ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తున్నటువంటి రేవంత్ అన్న ఇక మాట్లాడుతున్నాడు. ఇంకా మేము అద్భుతాలు చేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం, తెలంగాణ మొత్తం అద్దపు తునుకైపోయింది, తెలంగాణ మొత్తం అభివృద్ధి చేసి పడేసినాం అనేటటువంటి తరహాలో Revanth Reddy మాట్లాడుతున్నటువంటి మాటలు ఉంటాయి. నేను చూస్తా, అది గూగుల్లో చూసే ప్రయత్నం చేస్తా. కానీ ఇట్లా బీహార్ అనేది ఇచ్చి బీహార్ కాడికే పోయిండు అన్న. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, రంగులు మారుస్తారు అంటారు చూసిరా, ఏ రంగులు మార్చుడే. గిన్ని చెప్పిండు, మళ్ళీ బీహార్కే పోయిండు. తెలంగాణ రైతులు యూరియా బత్తాల కోసం తల్లాడుతుర్రు, వానల నిలుసుర్రు, పండుగ లేదు కథ లేదు, పండుగ పూట కూడా లైన్లో నిలుసురు, గివ్వి కనబడదు అన్నకు. మేము గెలవాలి బీహార్లో, బీహార్లో మేము అధికారంలో రావాలి, తెలంగాణలో మొత్తం కట్టలు కట్టినాం, బీహార్లో కట్టాలి ఇప్పుడు. అవి ఇంకుంటాయి, మస్తుకుంటాయి అన్నయ్య అన్న మాటలు, అన్న ముచ్చట్లు ఏ మస్తుగా. ఇది చూడురి,
Flashback.
ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ గడిగా నిర్మించుకున్న ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది.
చూడండి.
విన్నరా? Congress అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రగతి భవన్ ముందు kcr ప్రగతి భవన్లో అధికారంలో ఉన్నప్పుడు మొత్తం ముంగట ఇనుప కంచెలు ఉంటుండే. Congress ప్రమాణ స్వీకారం రోజు ఇనుప కంచెలు మొత్తం తీపిచ్చారు. తీపిచ్చి అక్కడ బ్యారిగేట్లు వేసిర్రు. ఇనుప కంచెలు లేవా ఏం లేదా అంటే పోలీసు వాళ్ళ బ్యారిగేట్లు ఉంటాయి కదా, బ్యారిగేట్లు వేసిర్రు. అసెంబ్లీ దగ్గర ఇంత పెద్ద పెద్దగా ఉంటాయి ఇనుప కంచెలు, మామూలు కాదు, గోడ గోడ పెద్ద అంత ఉంటాయి ఇనుప కంచెలు, పెద్ద పెద్ద వేసిర్రు అసెంబ్లీ కాడ. మరి ఇప్పుడు ఎందుకు వేసిర్రు Congress హయాంలో? మీరు బాగా అద్భుతాలు చేస్తున్నారు, సూపర్ కదా మీరు అంతా, Congress ప్రభుత్వమే అద్భుతం కదా, ముఖ్యమంత్రి Revanth Reddy పరిపాలన చాలా అద్భుతమైన పరిపాలన కదా, మరి అసెంబ్లీ కాడ పెద్ద పెద్ద కంచెలు ఎందుకు వేసిర్రు సార్? ఏమిటికి వేసిర్రు? ఎమ్మెల్యేలు ఏమన్నా కొట్టనీకి వత్తురా జనాలు? లేకపోతే ఎమ్మెల్యేల పైన ఏమన్నా దాడి చేయనీకి వత్తురా? ఏమన్నా అడిగితే జనాలు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు అడుగుతారు, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆ పని చేస్తున్నాడు ఈ పని చేస్తున్నాడు అడగనీకి వస్తారేమో. ఏం చేస్తారని చెప్పి పెద్ద పెద్ద కంచెలు అసెంబ్లీ ముందు వేసిర్రు. వేయడానికి గల కారణం ఏంది మరి చెప్పాలి. మీరు పోతే కనబడతాయి పెద్ద పెద్ద కంచెలు కనబడతాయి. గాంధీ భవన్ కాడ పెద్ద పెద్ద కంచెలు, గేట్లు పెద్ద పెద్దవి కనబడకుండా ఎందుకు సార్? సరే అవి వదిలిపెడదాం. మొన్న ముఖ్యమంత్రి Revanth Reddy ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు కదా, ఉస్మానియా యూనివర్సిటీకి పోతే మరి కంచెలు కాకపోతే ఏమనాలి? ఇవి కంచెలు కాకపోతే ఏమనాలి? గేట్లు అవన్నీ ఏమన్నా?
చూడు, ఈ ఊసరవెల్లి మాటలు గట్టిగా ఉంటే చూడు.
ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసుల నిర్బంధం కొనసాగుతోంది. సీఎం రేవంత్ పర్యటన నేపథ్యంలో వర్సిటీ మొత్తం బారికేడ్లు ఏర్పాటు చేశారు. విద్యార్థి నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు.
రైట్, బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఈరోజు ముఖ్యమంత్రి ఉస్మానియా పర్యటన నేపథ్యంలో ఏకంగా ఓయూను పూర్తిగా ముళ్ళ కంచెలతో, బ్యారికేడ్లతో నింపేసిన పరిస్థితి కనిపిస్తుందనే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు విద్యార్థులు, అక్కడ ఉన్న నేతలంతా కూడా.
ఇది ఏ రియాలిటీ, ఏ రియాలిటీ మస్తుగా ఉన్నాయి, అన్నీ చూపిస్తా, ఒక్కొక్క వీడియో అన్నీ బయట పెడతా. కానీ జర ఓపిక పట్టుర్రి. ఈ మంత్రుల పర్ఫార్మెన్స్ కూడా బయట పెడతా. ఇన్ని రోజులు Revanth Reddy Revanth Reddy అంటున్నావు అని అంటున్నారు కదా, ఒక్కొక్కళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లా బయట పెడుతున్నా నేను చెప్తా. ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, వీళ్ళ కథ, వీళ్ళ వ్యవహారం, వీళ్ళ దందా, వీళ్ళ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారం, వీళ్ళ కబ్జాలు, వీళ్ళ బాగోతాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజుకొక ఎపిసోడ్ ద్వారా నేను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కంచెలు మొత్తం తీసేసిన మనకి కంచెలు ఏడికెళ్ళి వచ్చినాయి? మరి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో కంచెలు ఎందుకు వచ్చినాయి? ఏడికెళ్ళి వచ్చినాయి సార్? రంగులు మార్చిన మాటలు కాదా? ఇంకున్నాయి చూడాలి మీరు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక చూడు,
ఆయాచితంగా వేలాది కోట్ల రూపాయలు గడీలలో ఉండే భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు వ్యవసాయం చేయకుండానే వాళ్ళ ఆధీనంలో ఉన్న రాళ్ళు రప్పల కొండలకు, వాళ్ళ ఆధీనంలో ఉండి సీలింగ్ లో ప్రభుత్వానికి సరెండర్ చేసిన భూములకు, లేకపోతే రియల్ ఎస్టేట్ లో లేఅవుట్లుగా మారిన భూములకు ఈరోజు ఇవ్వాలనా? ఈరోజు అంతా ఇంతకుముందు ఆ సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళందరికీ ఇవ్వాల్సింది మేము ఇచ్చినాం కాబట్టి మీరు ఇవ్వాల్సిందే, మీరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకోండి అంటున్నారు అధ్యక్ష. ఈరోజు
ఆయన ఏమంటుండంటే రేవంత్ అన్న అసెంబ్లీలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్వాములు పెత్తందారులు ఉన్నారు, ఒక్కొక్కనికి 100 ఎకరాలు 200 ఎకరాలు కూడా ఉన్నాయి. మరి ఈ 100 ఎకరాలు ఉన్న రైతు కూడా మేము రైతు బంధు ఇవ్వాలన్నా, పేదోనికి కదా రైతు బంధు రావాల్సింది, భూస్వాములకు ఎందుకు ఇవ్వాలనేది Revanth Reddy వర్షన్. BRS వాళ్ళట మేము అందరికి ఇచ్చినాం కాబట్టి మీరు అందరికి ఇవ్వాలని రేవంత్ అన్నకు చెప్పిరట. వాళ్ళు చెప్పినట్టు మేము చేయాలన్నా, పేద ప్రజలకే ఇస్తాం, పేద రైతులకే ఇస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట ఆయనే ఒప్పుకున్నాడు. భూస్వాములు ఉన్నారు, భూస్వాములకు రైతు బంధు ఇయ్యము. I mean భూస్వాములు మీన్స్ ఓ 100 ఎకరాలు, 50 ఎకరాలు, 30 ఎకరాలు అట్లుంటారు కదా, వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు ఎక్కువ రైతులు, ఎక్కువ ఏదైతే భూమి ఉందో వాళ్ళకు రైతు బంధు ఇయ్యొద్దు, 5 ఎకరాలకి పరిమితం, 10 ఎకరాలకి పరిమితం అనేది ఆయన వర్షన్. పేదవాళ్ళకి రైతు బంధు రావాలి, పేదోళ్ళు బాగుపడాలనేది రేవంత్ అన్న మాట. సరే బాగానే ఉంది, ఓకే. 30-40 ఎకరాలు ఉన్నటువంటి రైతు కొంత ఆర్థికంగా బాగానే ఉంటాడు, కొంత మిడిల్ క్లాస్, ఓకే ఒప్పుకుందాం. ఇదే రేవంత్ అన్న మొన్న జరిగిన మీటింగ్లో ఎట్లా ప్లేట్ ఫిరాయించిందో చూడు.
తెలంగాణలో 1,50,00,000 ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే 96% చిన్న సన్నకారు రైతులే, అంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలే. ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా, ఇంచు భూమి కూడా లేదు.
ఏం చెప్పాలి చెప్పుర్రి ఇక రేవంత్ అన్నకు, ఏం చెప్పాలి చెప్పుర్రి? ఆయనే అసెంబ్లీలో భూస్వాములు ఉన్నారు అంటాడు. ఇగో భూస్వాములకు రైతు బంధు ఇయ్యాలనా, మేము ఇయ్యం అంటాడు. ఇవాళ 96% సన్నకారు రైతులే ఉన్నారు, ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులే ఉన్నారు అనేది రేవంత్ అన్న మాట. ఇక ఏం చెప్తారు జనాలు? చాలా మంది వీడియోలు చూసి నవ్వుకుంటున్నారు, ఎక్కడ ముఖ్యమంత్రి దొరికిండు మాకు, ఏం ముఖ్యమంత్రి ఏం కథ అని చెప్పి నవ్వుకునే పరిస్థితి. మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి పోయి నా మీద అంత తీటుంటే నేనేం చేయాలంటున్నాడు. ఈ మాట ఎవరైనా వాడతారా? పాపం అక్కడ మహిళలు ఇద్దరు మీకు కూర్చుంటే వాళ్ళు ఇట్లా నెత్తి పట్టుకుర్రు, ఎక్కడ ముఖ్యమంత్రి దొరికిండు మాకని చెప్పి. గిసోంటి మాటలు మన రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. యాడుంది ఇంకా Ktr ఏం మాట్లాడిండో ఇది కూడా వినుర్రి.
కాదు, నాకు Revanth Reddy చూస్తే డౌట్ వస్తుంది. ఆ అపరిచితుడు సినిమా ఉండే, అప్పుడు ఇటు మడతలు తిరిగి ఇటు తిరిగి ఇంకోటి తిరుగుంటాడు వాడు.
ఈ రోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా. నా దగ్గర పంచడానికి భూములు లేవు. మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది, ఖజానా ఒట్టిపోయి ఉన్నది.
A few minutes later.
10 నిమిషాలకే మళ్ళీ మొత్తం.
ఏమైనా అంచనా వేసుకోండి, ఏమేం కావాలనో నాకు చెప్పండి, మళ్ళీ నేను వస్తా. ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా.
ఎవడు రామో ఎవడు రేమోనో. అరే ఇప్పుడే నువ్వే అంటివి కదరా భయ్, 10 నిమిషాలకే మళ్ళీ మొత్తం. మళ్ళా సంవత్సరం చెప్పలే తమ్ముళ్ళు, యాది పెట్టుకోరు మీరు, ఎవరికి తెలియదు. అది 2025, 26, 29, 30 ఎవరికి ఎరకలేదు. ఎందుకంటే వీళ్ళ మాటలకు గ్యారంటీ లేదు.
అంటే బేసిక్గా వీడియో కొంచెం గ్లమ్జీ గ్లమ్జీ స్టక్ స్టక్ ఉంది, కానీ ఆ మాటలు మీకు అర్థమవుతాయి. రేవంత్ అని ఏం చెప్పిండంటే ఆయన వర్షన్లా మా దగ్గర పంచనీకి పైసలు లేవు, పంచనీకి భూములు లేవు అని చెప్పిండు. ఖజానా అంతా ఖాళీ ఉన్నదని చెప్పి రేవంత్ అని చెప్పినటువంటి మాట. అదే మీటింగ్లో, అదే ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పిన మాటే, అదే మీటింగ్లో 2 నిమిషాలకే ప్లేట్ ఫిరాయించి ఏం చెప్పిండు తెలుసా? మళ్ళా 6 నెలలకు వస్తా, ఉస్మానియా యూనివర్సిటీకి వందల కోట్ల రూపాయల నిధులు తెస్తా, పైసలు లేవని ఆయనే అంటాడు. బయట పెద్ద మీటింగ్ పెడితే ఆర్ట్స్ కాలేజ్ ముందు 100 కోట్ల రూపాయలైనా సరే నిధులు తెస్తా, పట్టుకొచ్చి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అంటాడు. పైసలు లేవని చెప్పేది ఈయనే, 100 కోట్లు తెస్తా అని చెప్పేది ఈయనే. ఇప్పటిదిప్పుడే ఎట్లా ప్లేట్ ఫిరాయించండి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఊసరు వెళ్ళని ఇట్లా రంగులు మార్చదేమో, కొంత టైం పడుతుందేమో, కానీ అంతకంటే ఘోరంగా రంగులు మారుస్తుండు కదా రేవంత్ అన్న అనేది పబ్లిక్ వర్షన్, జనాల వర్షన్. కానీ భలే ఉంటాయి రేవంత్ అన్న మాటలు, రేవంత్ అన్న కథ. ఇంకా ఇది కూడా ఇనుర్రి.
108 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఈ గడ్డ మీద ఒక్క దళితుడు కూడా వీసీ కాలేదు, వైస్ ఛాన్సలర్ కాలేకపోయింది. ఇవాళ కుమార్ని, ఒక దళిత బిడ్డని ఈ రోజు మనం ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా చేసినాం. దళితుడని చెయ్యలే, ఆయనలో ఉన్న నైపుణ్యాన్ని, చదువును గుర్తించి చదువుకున్న వాడు ఈ సమాజానికి ప్రయోజకుడైతాడని చెప్పి ఈరోజు ఒక కుమారును వీసీగా నియమించడం జరిగింది.
అందే పచ్చి అబద్ధాలు, అంటే అవాస్తవాలు ఏం చెప్పిందంటే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో 2014 తర్వాత ఏ వీసీ కూడా అపాయింట్ కానట్టు వీరు మాత్రమే వీసీలు 30 మంది వీసీలను గత 2014 నుంచి 2020 వరకు వీసీలను అపాయింట్ చేసిండ్రు. మొట్టమొదటి దళిత వీసీ సాంబయ్య గారు మాదిగ కమ్యూనిటీకి ఉన్నట్లయితే 5 సంవత్సరాలు ఉంటే ఇవాళ తెలంగాణ యూనివర్సిటీకి వేసిండ్రు. రెండే ఎస్సీ వీసీ మల్లేశం గారిని ఇవాళ శాతవాహన యూనివర్సిటీకి వేసిండ్రు. అదే విధంగా రాథోడ్ అని చెప్పేసి ఎస్టీ అక్కడ కూడా 10 years లేకపోతే వాళ్ళని కూడా దాన్ని మొత్తం తీసుకొచ్చేసి మహబూబ్నగర్ పాలమూరు యూనివర్సిటీకి ఇచ్చిండ్రు. మీరు నిన్న పోయి కళే దిగినని చెప్పిన యూనివర్సిటీకి సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉండి మొత్తం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో 4 అత్యంత పెద్ద బిల్డింగ్లు కట్టడమే కాకుండా అంత ముందున్న మెస్ ఛార్జీలను 100% పెంచి ఆ యొక్క దానికి మొట్టమొదటిసారి ఆ యొక్క మహిళా యూనివర్సిటీకి ఒక దళిత వీసీని వేసింది. నలుగురు దళిత వీసీలను గత ప్రభుత్వం వేసింది, బీసీలను వేసింది, మైనార్టీలు వేసింది. ఈ విధంగా పచ్చిగా అబద్ధాలు చెప్తే అధ్యక్ష? మొత్తం వైస్ ఛాన్సలర్లో 30 మందిని వేస్తే అందులో దళితులు నలుగురిని వేసింది కూడా ఇలా kcr గారి ప్రభుత్వం.
అది అసలు దళితులు వీసీలే కాలేదనేది రేవంత్ అన్న వర్షన్. మేమే చేసినాం, కుమార్ని వీసీ చేసినాం దళితుడు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. పల్లా రాజేశ్వర్ రెడ్డి చెప్పిండు 30 మందిని చేసినాం మేము kcr హయాంలో యూనివర్సిటీలలో, మరి మేమెవరికి చెప్పుకోవాలనేది పల్లా రాజేశ్వర్ రెడ్డి వర్షన్. Revanth Reddy ఏమో అసలు kcr చేయనే చేయలే అంటాడు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఓపెన్గా చెప్తుండు చేసినాం, వీసీలు దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, వాళ్ళందరినీ వీసీలను చేసింది kcr అనేది పల్లా రాజేశ్వర్ రెడ్డి చెప్పినటువంటి మాట. రేవంత్ అన్న అప్పుడే ప్లేట్ ఫిరాయించండి దాంట్లో, నేను దళితుడిని వీసీ చేసిన అన్నాడు, దళితుడని మాత్రమే వీసీ చేయలే, ఆయన బాగా చదువుకుంటాడు అంటే చదువుకున్నాడు, జ్ఞానవంతుడు, విజ్ఞానవంతుడు అని చెప్పి నేను వీసీ చేసిన అనేది ఆయన వర్షన్. అంటే దళితుడిని చేసిన అంటే ఎక్కడ అహంకారం అడ్డొస్తుందేమో, అంటే నేను ఓసీని కదా గట్లెట్ అనాలనుకున్నాడో ఏమో. కొంత వీడియోలు అంటే కొంత వాయిస్ క్లారిటీ మీకు అంటే ఇబ్బంది అయితే కొంత క్లమ్జీ క్లమ్జీ ఉంటుంది, స్క్రీన్ ప్రాబ్లమో లేకపోతే అది వీడియో ప్రాబ్లమో మీకు సరిగ్గా వస్తలేదు, కానీ ఆడియో మాత్రం క్లియర్గా వస్తుంది. రైట్, ఇంకొక వీడియో కూడా వినాలి.
దేశంలోనే అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.
ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి Congress పార్టీకి ఇది పెద్ద సమస్య కాదు. దోపిడీకి గురి కాకుండా జాగ్రత్త ఫిల్ఫరేజ్ చేసి ఆదాయాన్ని పెంచుకొని ఆ వనరులతో ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మంచి అవకాశం ఉంది.
అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చి తీర్థము. రాష్ట్ర ఆదాయము పెరిగింది. పెరిగిన ఆదాయాన్ని మేము దోసుకోకుండా, మేము దోపిడీకి పాల్పడకుండా పేదలకు పంచి పెడతాము. ఎలా అమలు చేయాలో మాకు తెలుసు. మీకేదైనా అనుమానం ఉంటే బహిరంగ చర్చ పెట్టండి. అన్నిటికీ ఆర్థిక లెక్కలతో పాటు సంపూర్ణంగా మేము ప్రజలకు వివరించి చెప్తాం. రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
ఎవరు ఢిల్లీ పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల.
అయిపోయాయి ఇక. విన్నరా రేవంత్ అన్న చెప్పినటువంటి మాట? దివాలా తీసింది రాష్ట్రం, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పింది ఆయనే. ఇప్పుడు చెప్పిండు, ఎలక్షన్ కంటే ముందు ఎట్లా చేయాలో మాకు తెలుసు, ఆర్థికంగా రాష్ట్రం బాగుంది, అద్భుతంగా ఉంది. బట్టన కూడా గదే మాట చెప్పిండు. కావాలంటే బహిరంగ చర్చకు రండి, మనం మాట్లాడుకుందాం అని చెప్పి గజ గజ వేగినటువంటి మనుషులు ఇవాళ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, ఏం చేయాలో అర్థమైతలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి ఇంకా? గీ పరిస్థితులలో ఈరోజు Congress ప్రభుత్వం ఉంది. ఎన్ని మాటలు అంటే, ఎన్ని డైలాగులు అంటే, మస్తు వీడియోలు, ఒకటి రెండు కాదు, అబ్బా బాబా ఎన్ని వీడియోలు అంటే అన్ని వీడియోలు ఉన్నాయి నా తాన. ఇగో రాష్ట్రంలో యూరియా కోసం రైతుల తన్లాట, బీఆర్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ చిందులు. మన రేవంత్ అన్న మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, Congress సూర్యుడు, మా రేవంత్ అన్న బీఆరు పోయిండు, మా రేవంత్ అన్న పోయిండు బీఆరు. రైతులేమో రాత్రిపూట కూడా అక్కడ పండుకున్నారు పాపం, మాకు యూరియా బత్తాలు వస్తాయేమో అని చెప్పి. వాళ్ళ బాధ కాదు, వాళ్ళ కన్నీళ్ళు కాదు, వాళ్ళ కష్టాలు కాదు, వర్షం లేదు, పండుగ లేదు, పబ్బం లేదు, ఏం లేదు, పోయిర్రు పాపం అక్కడ యూరియా బత్తాల కోసం ఎదురు చూపులు, రోడ్ల మీద ధర్నాలు. గింత బాధపడుతుండే అన్న బీఆర్లా మన రేవంత్ అన్న చిందులు ఎత్తుండు, చప్పట్లు కొడుతుండు రాహుల్ గాంధీ పక్కన నిల్చొని. ఏం చెప్పాలి ఇక? ఏం ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పురు ఇక. ఇవన్నీ చూపిస్తే ఉల్టా నా మీద బద్నాం చేసే ప్రయత్నం చేస్తారు. ఇక మస్తుగున్నా ఇట్లా చెప్పాలంటే. ఇంకో వీడియో ఉంది కానీ దీనికి మ్యూజిక్ ఉన్నదని వినిపిస్తలేను, ఇక నేను విను.
డప్పు లేవానే మా మాదిగ సోదరులారా, మాదిగ సోదరులారా, డప్పు సప్పుడు వినిపించాలి, గట్టిగా వినిపించాలి, కొట్టూరి గట్టిగా. వీర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి ఇవాళ ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు. చేపలు పట్టుకునే శ్రీహరి, చేపలు పట్టుకునే శ్రీహరి ఈ రోజు మంత్రి అయ్యిండు. నేను రావద్దా? ఎందుకు రావద్దు? గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటోనికి నేను రావద్దన్న కోరిక ఉండొచ్చు కానీ, గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటోనికి నేను రావద్దన్న కోరిక ఉండొచ్చు కానీ.
ఎందుకు ఈ అహంకారం అర్థం కాదు అన్నది. బీర్లపల్లి శంకరు బట్టలు ఉతుకునే జాతి, తర్వాత ఏది కటింగ్ చేసిన మంగళాయన జాతి, మాదిగా ఆయన, ఎందుకు ఇట్లా, ఎందుకు చెప్పాలి ఇట్లా? బీసీఓ ఎస్సీఓ ఎస్టీఓ చెప్తే అయిపోతుంది కదా, లేకపోతే యాదవో ముదిరాజో గౌడో ఇట్లా చెప్తే అయిపోతుంది కదా. ఇంత అహంకారం ఎందుకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి? మంగళాయనకి ఇచ్చినాం, మాదిగాయనకి ఇచ్చినాం, గొల్లాయనకి ఇచ్చినాం, గివ్వా మాట్లాడడం, ఈ మాటలా? ఇవి బంద్ చేసుకోవాలి. మళ్ళీ మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి పోయి ఏమంటుండు, నేను ఉస్మానియా యూనివర్సిటీకి రావద్దని చేపలు పెంచుకునేటోళ్ళకి, గొర్రెలు పెంచుకునేటోళ్ళకి, బర్రెలు పెంచుకునేటోళ్ళకి ఉన్నదేమో, మిగతా వాళ్ళకి రావాలనే ఉంటుంది, నేను రావద్దని కేవలం బర్రెలు గొర్రెలు పెంచుకునేటోళ్ళకే ఉంటుంది అని చెప్తున్నాడు. అంటే ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు ఈ మాట? ఎవరిని అంటున్నాడు ఈ మాట?
బీసీల కోసం 42% రిజర్వేషన్ తీసుకొచ్చేటటువంటి పెద్ద మనిషి నేనని చెప్పి ఎందుకు ఈ మాటలన్నీ? ఎవరిని కించపరుస్తున్నట్టు ఎందుకు ఈ మాటలన్నీ? ఇది మా బీసీ ప్రజలు అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది. చాలా వీడియోలు ఇవన్నీ నేను చూపించేటటువంటి కార్యక్రమం చేసిన, ఎందుకన్నా మంచిది, ఏమన్నా కానీ అవుట్ రైట్ ప్రజలకు వాస్తవాలు తెలవాలనేటటువంటి ఆలోచనతోటి ఇవన్నీ కూడా వీడియోలు నేను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన.
ఆయాచ.
మన అన్న పర్ఫార్మెన్స్ ఇట్టే ఉంటుంది, మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, ఆయన మాట్లాడే మాటలు, ఆయన కథ అంతా ఇదే తరీకాలో ఉంటాయి. ఇవన్నీ వీడియోలే సాక్ష్యం, ఇవన్నీ వీడియోలు అన్నీ సాక్ష్యం. ఏది రేవంత్ అన్న ఊసరు వెళ్ళి లెక్క మారుతున్నాడు, రేవంత్ అన్న రంగులు మారుస్తున్నాడు చెప్పడానికి ఈ వీడియోలే సాక్ష్యం. దాదాపు 9 వీడియోలు ఏదో పట్టుకొచ్చినట్టున్నా, దాంట్లో 8 వీడియోలు చూపించిన మీకు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఇట్లుంటుంది, రేవంత్ అన్న ఇట్లా మాట్లాడతారని చెప్పి మీకు తెలవాలి కదా, చెప్పాలి కదా. అందుకే ఈ వీడియోలు పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. చూద్దాం ఏం జరగబోతుందో.